Hello friends, welcome to ANS creations home kitchen. ఈరోజు మనం గుత్తివంకాయ బిర్యానీ ఎలా చేయాలో చూసేద్దాం. Let's start. ముందుగా ఒక బాండి తీసుకొని దానిలో ఒక హాఫ్ లీటర్ పెరుగు వేయాలి. ఇక్కడ నేను ఒక 4 మెంబర్స్కి సరిపోయేలాగా బిర్యానీ క్వాంటిటీ ఎలా చేయాలో చూపిస్తున్నానండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఈ మసాలాలు పెరుగులో బాగా మిక్స్ అయ్యేలాగా ఒక 2 మినిట్స్ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ మసాలాలు పెరుగు అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని ఇందులో వేసుకోవాలండి. వంకాయలు ఇలా 4 చీలికల్లాగా కట్ చేసి పెట్టుకోవాలి. వాటిని ఈ పెరుగు అండ్ మసాలాలు మనం మిక్స్ చేసుకున్న ఈ మిశ్రమంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఒక 2 మినిట్స్ బాగా కలుపుకోవడం వల్ల వంకాయలకి మసాలా బాగా పడుతుంది. ఇలా ఒక 2 మినిట్స్ వంకాయలు మసాలా మిక్స్చర్ బాగా కలుపుకున్నాక దీనిలో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఉల్లిపాయల్ని ఒక 2 పెద్ద ఉల్లిపాయలు ముందుగా వేయించి పెట్టుకోవాలండి, అవి వేసుకోవాలి. తర్వాత దీనిలోనే కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసుకొని మళ్ళీ ఇవన్నీ ఒకసారి కలుపుకొని ఒక 15 to 20 minutes పాటు ఈ వంకాయల్ని పెరుగులో బాగా నాననివ్వాలి. ఒకసారి ఇవన్నీ కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీ తీసుకొని దానిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక బిర్యానీ దినుసులన్నీ ఈ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి.
బిర్యానీ దినుసులు అంటే ఇక్కడ నేను ఒక బిర్యానీ ఆకు, 4 యాలకులు, లవంగాలు, మిరియాలు, షాజీరా తీసుకుంటున్నానండి, దాల్చిన చెక్క. ఇవన్నీ ఆయిల్లో వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ బిర్యానీ దినుసులన్నీ ఫ్రై అయ్యాక ఒక 2 ఆనియన్స్ని సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే బ్రౌన్ కలర్లో వేగిపోతాయి ఆనియన్స్. ఆనియన్స్ ఫ్రై అయ్యాక దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న వంకాయలు ఆ పెరుగు మిక్స్చర్తో సహా మొత్తం ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక మూత పెట్టేసి వంకాయల్ని ఒక 10 మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. మధ్యలో ఒక 2-3 టైమ్స్ ఇలాగా మూత తీసి కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఈ మసాలా అంతా అడుగంటుతుందండి. సో ఒక 2-3 టైమ్స్ ఇలా మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. తర్వాత దీనిలో ఒక 3 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసాను నేను. ఈ కొబ్బరి పొడి వేయడం వల్ల గుత్తి వంకాయ బిర్యానీకి చాలా టేస్టీ ఫ్లేవర్ యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. సో ఇలా వేసుకొని మళ్ళీ కలుపుకొని మూత పెట్టేయాలి. వంకాయలు మగ్గేదాకా మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి.
ఈలోపు రైస్ కుక్ చేసుకోవడానికి ఒక గిన్నెలో వేడి నీళ్ళు మరగపెట్టి దానిలో రైస్ వేసేసుకోవాలి. నేను ఇక్కడ మామూలు రైస్ యూస్ చేస్తున్నానండి. మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే కూడా యూస్ చేసుకోవచ్చు. ఈ రైస్ మనం ఓన్లీ 70% కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. అంటే ఇంకా లాస్ట్లో కుక్ అయిపోతుంది అన్నప్పుడు ఆఫ్ చేసేసేయాలి. ఈ వాటర్లో మనం ముందు వేసుకున్న బిర్యానీ దినుసులన్నీ దీనిలో కూడా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగం, యాలకులు, షాజీరా. ఈ రైస్ ఉడికే వాటర్లోనే కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని రైస్ కుక్ చేసుకోవాలి. ఈలోగా వంకాయలు ఉడికాయో లేదో మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, వంకాయలు ఇలా ఉడికి మసాలా అంతా దగ్గర పడేదాకా ఈ వంకాయల్ని దానిలో కుక్ చేసుకోవాలి. చూడండి, రైస్ కూడా వాటర్లో ఫుల్గా కుక్ అవ్వకూడదు, ఓన్లీ 70% కుక్ అవ్వాలి. మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మన వంకాయలు కుక్ అయిపోయినాయండి. సో స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వంకాయలు మసాలా మిక్స్చర్ని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, రైస్ కూడా ఇలా 70% కుక్ అయ్యాక మనం బిర్యానీ దమ్ పెట్టుకోవడానికి నేను ఇక్కడ ఎలక్ట్రిక్ కుక్కర్ యూస్ చేస్తున్నానండి. మామూలు గిన్నెలో దమ్ చేయడం వల్ల అడుగు అంటుతుంది బిర్యానీ. ఇలా చేసి చూడండి, మీకు లాస్ట్లో అసలు రైస్ గిన్నెకి అంటుకోదు. ఎలక్ట్రిక్ కుక్కర్లోనే నేను లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి ఒక 1 లేయర్ అంతా మన వంకాయలు అండ్ మసాలా ఆ మిక్స్చర్ని ఒక లేయర్ లాగా వేసేసాను. ఇప్పుడు ఆ వంకాయల లేయర్ పైన 70% కుక్ అయిన రైస్ని ఒక 2 లేయర్స్గా వేసుకొని అగైన్ ఆ రైస్ మీద మళ్ళీ వంకాయలు ఒక లేయర్ వేసుకొని రైస్ అండ్ వంకాయలు మసాలా మిక్స్చర్ని అలా 3-4 లేయర్స్గా వేసుకుంటే ఆ మసాలా అంతా రైస్కి బాగా పడుతుందండి. ఇలా చేసుకొని ఎలక్ట్రిక్ కుక్కర్ని కుకింగ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలి. దీంట్లో పైన గార్నిషింగ్ కోసం కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకొని మనం ముందుగా రైస్ని ఉడికించిన వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ని కొద్దిగా పైన పోసి మూత పెట్టేసుకోవాలి. ఒక 5 మినిట్స్ ఎలక్ట్రిక్ కుక్కర్లో కుక్ అయ్యాక ఆటోమేటిక్గా అది ఆఫ్ అయిపోయి వామ్లోకి వస్తుంది కదండి. అలాగే ఒక 10 మినిట్స్ వదిలేసేయండి. చూడండి, టేస్టీ గుత్తివంకాయ బిర్యానీ రెడీ.